మాట్లాడడం జరిగింది నిజంగా కేసీఆర్ వాహనం ప్రచార రథం కూడా కొనే పరిస్థితులు అప్పుడు లేడా సార్ తెలంగాణ రాకముందు ఆయన కారు కూడా లేదు కారు కూడా లేదు కారు లేదు రహమాన్ కారుడేది ఇక్కడ రహమాన్ లో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి గతంలో హైదరాబాద్ ఆయన చనిపేండు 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 ఆయన కారు వాడేది ఇక్కడ కేసీఆర్ కారు కూడా లేదు కారు కూడా లేదు ఎప్పుడు ఎప్పుడు కార్ అయినా వరకు కారు లేదు ఆయన ముఖ్యమంత్రి అయినాక కారు ఉన్నది అంతసేపు కారు లేదు ఆయన మంత్రి స్పీకర్ ఇవన్నీ ఉన్నా కూడా కార్ అయితే లేదు మంచి కార్ అయితే లేదు ఒక సౌకర్యవంతమైన రహమాన్ కారు ఇనో ఉండే ఇనో ఉండే ఆ లో తిరిగేది అది ముస్లిం లకు పచ్చ కలర్ ఉంటుంది కదా గ్రీన్ కలర్ అలా తిరిగేది వరంగల్ కూడా బాగా సెంటర్ వరంగల్ సెంటర్ కూడా ముస్లిం ఉద్యమానికి సెంటర్ ఉద్యమానికి సెంటర్ పోరాటాల గడ్డ పోరాటాల గడ్డ కాబట్టి అక్కడికి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కార్లు వచ్చేది అక్కడికి కారు తర్వాత సరే ఉద్యమం ఆయన ఇల్లు కూడా అసంపూర్తిగానే ఉండే ఇక్కడ నందినగర్ ఇల్లు ఓకే అప్పుడు ఇసుక ఉండే ఇసుక విందుకుంటుండేది మీరు మేము అందరం చాలా మంది కేసీఆర్ కేసీఆర్ నేను విజయరామరావు మా గాదే ఇన్నయ్య గారు మా వరంగల్ బిడ్డలే అందరు ఓకే మా మందాడి సత్యనారాయణ గారు మందాడి సత్యనారాయణ గారు మా రావు అమరేందర్ రెడ్డి గారు స్వర్గీయ కోల జనార్దన్ గారు మేమందరం బీజేపీ దానిలోంచి వచ్చినాం సిపిఐ లో మా జన్ను జకారే గారు వినోద్ గారు మా శోభన్ బాబు వీళ్ళందరూ వరంగల్లే వాళ్ళు సిపిఐలు ఉండరు గాదేనే గారు విప్లవ పార్టీలో పనిచేసిన అందరం ఆ నుంచే ఎక్కువ ప్రాధాన్యత వేయించినాం ఫుల్ టైం పనిచేసినాం కూడా అసలు అప్పటికి కేసీఆర్ ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు ఆర్థికంగా ఆయనకు ఎన్నడూ ఏం ఉన్నదో లేదో తెలియదు మాకు కానీ ఆనాడు లేదు కానీ ఉద్యమ పటిష్టత కోసం మాత్రం ఆయన ఎదురైనా మూటలు విడిపించేది ఇవ్వంజవులైనా చేయబెట్టి నడిపించేది కానీ పని ఆగకపోయేది మిమ్మల్ని అందరినీ పంపిస్తుండే పని ఆగేది పైసలకు పంపిస్తుండ మిమ్మల్ని అందరినీ పైసలకంటే ఇప్పుడు వినోద్ గారు ఉంటుంది మాజీ ఎంపీ వినోద్ గారు వాళ్ళ కుటుంబం కూడా ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉన్న కుటుంబం వాళ్ళు ఏం చేసేది తెలియదు కానీ మా దగ్గర కూడా ఏం డబ్బులు లేకుండా కానీ మేము డబ్బులు ఆయన అయితే ఎన్నడూ అడగలేదు డబ్బులు మేము ఎన్నడూ అడగలేదు ఆయన సో రొటేషన్ చేస్తుండే డబ్బులు లేకపోయినా కూడా ఎవరి అయితే నాడు పని అడవాలి నడుస్తుండే పని నడవాలి చిన్న శ్రీశైలం యాదవ్ అప్పుడు వాహనం ఇప్పించిండని గిఫ్ట్ గా ఆ కేసీఆర్ అడిగిండ అంటే ఆనాడు ప్రజారథం కావాలనేది ఆ గులాబీ కలర్ ప్రచార రథం కావాలనేది ఆయన ఒక ఆలోచన అదే ఫస్ట్ ప్రచార రథం లేదు ఆఫీసు ఆఫీస్ ఊర్లు కూడా లేదు అప్పటివరకు సికింద్రాబాద్ దగ్గర ఒక ఆఫీస్ ఉండే ఉండే ఆఫీస్ ముఠవాల ఆయనది మారడిపల్లెహ కాదు ఇక్కడ మన దాని ఉండేది వల్ల జలదృశ్యం అంటారు జల దృశ్యం దాన్ని వాడుకున్నాం కొండలక్ష్మణ్ బాబుజీ కొండలక్ష్మణ్ బాబుజీ ఆయన ఇల్లు కదా ఆయన ఇల్లు సొంత ఇల్లు ఆయన కూడా ఎఫ్టీఎల్ లో కట్టుకున్నాడు అవును ఆయన కూడా ఎఫ్టీఎల్ లా కట్టుకున్నాడు ఆ జల ఇది దీని యొక్క జననం జరిగింది అంతే జరిగింది దాని తర్వాత ఇక్కడ ఒకటి తీసుకున్నాడు బంజారా హిల్స్ ఒక ఇల్లు తీసుకున్నాడు ఓకే ఆ ఇంట్లో నడిపేది వినోద్ గారు ఆఫీసు వినోద్ ఆఫీసును కూడా బాగా వాడుకునేది తప్ప ఈయనకు సొంత వాహనం అన్నాడు లేదు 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 సో కేసీఆర్ కి టిఆర్ఎస్ పార్టీకి మొట్టమొదటి ప్రచార రథం చిన్న శ్రీశైల ఇప్పించిన ప్రచార రథం ఆయన కార్పొరేషన్ లో ఇద్దరు భార్యవాతలు టికెట్ ఇచ్చారు టికెట్ ఇచ్చారు కానీ వాళ్ళ కొడుకునే రౌడీ షీటర్ అని చిన్న శ్రీశైలం మీద రౌడీ షీటర్ అని బాగా టిఆర్ఎస్ ప్రచారం చేస్తారు కదా ఏమో అంటలేడు బంద్ మొన్న మొన్న నేను అన్ని ప్రూవ్లు చూపెట్టిన కేటీఆర్ బంద్ చేసినట్రా బంద్ చేసి నేను అన్ని ప్రూఫ్ చూపెట్టిన ఇప్పించింది ప్రచార రథం అని అంటే మేమే సాక్ష్యం దాని తర్వాత అందరికీ ఈ ఒడివియం బేలంతలకు శ్రీమంతాలు శ్రీమంతం శ్రీమంతం చేసినది వాళ్ళకు ఇంటర్నేషనల్ సర్టిఫికెట్ ఇచ్చారు ఓకే ఇచ్చాను చేసింది మొన్న చేసి అంతకన్నా ఎన్నటి నుంచో చేస్తాను వాళ్ళు ఒక మంచి కార్యక్రమం వికలాంగులకు చేసింది అనేక కార్యక్రమాలు నాలుగైదు నా దగ్గరికి శ్రీశైలం యాదవ్ గారు మాకు బంధువు ఓకే ఏదన్నా మిమ్మల్ని నువ్వు అట్లా ఇష్టం వచ్చిందంటే మాట్లాడుతాను మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా ఇప్పుడు ఆయన మాట్లాడతాడు మీ దగ్గరేమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా ఉన్నాయా అని నాకు అవన్నీ పంపిండు పంపితే నేను పిఎంఆర్ టీవీ ముందట చూపెట్టిన అవన్నీ నువ్వు ఎందుకు మాట్లాడతావు ఇటువంటి బాలన్ బజార్ రౌడీలు అని ఎందుకు మాట్లాడతావు వాళ్ళకి ఇదంతా చేసింది కదా నువ్వు కనుకో కనుకోని మాట్లాడు ఇప్పుడు అన్ని విధాల సౌకర్యాలు ఉన్నోడు ఇంట్లోనే తింటాడు కదా అంతే బాగా పోయి తింటుతాడు పేదోడే కదా పేదోడే కదా మీకు రేపటి నుంచి ఇడ్లీ బండ్లు నడవాయి ఆయన గెలితే ఇడ్లీ చాయ్ నడవాయి పేదోడిని ఇదంతా హీనాతహీనంగా మాట్లాడవచ్చునా పేదోడే కదా బయటికి పోయి చాయ్ తాగేది గరిబాడు కదా బయటికి పోయి ఇస్త్రీ చేయించుకునేది వాడు తువాల కట్టుకుంటాడు లుంగి కట్టుకుంటాడు ఒక అంగి ఒక దోతి ఉంటుంది ఒక అంగి ఒక లాగు ఉంటది దాన్ని పోయి ఇస్త్రీ చేయించుకుంటాడు రేపటి నుంచి మీకు ఇస్త్రీ బావిసార్లకు ఇయ్యడు వాళ్ళందరూ బార్ రౌడీలు అని మాట్లాడినది ఈనా ఈనం కదా నేను అయ్యన్నీ చూపెట్టినా అయ్యన్నే చూపెట్టినా నేను బీజేపీ పార్టీ ఓకే నేను ఆయనకేం సిలిండర్ కాదు కానీ మా కులపోని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే నాకు కొంచెం బాధ ఉంటుందా ఉండదా కులపోడా సుట్టపోడా ఇక అప్పటి నుంచి దగ్గరగా మీరు అదే ఎన్నట్టు నుంచో చూస్తే ఇవ్వాలని నిన్న అమ్మే పైసలు లేకపోతే అరే అన్న దగ్గర పోయి అడకరా పోవే నేను చెప్పినట్టు అడకరా పోవే అంటే ఎన్ని సార్లు కేసీఆర్ చెప్తేనా చెప్తే ఫోన్ చేసి చెప్పేది ఇదే చిన్న శ్రీశైనా ఫోన్ చేసి చెప్పేది ఎవరన్నా పంపిస్తా అని చెప్పేది రాజనాడిగా రాజా రాజన నేను రాజనత్తాండగా నేను ఏం చెప్పాలి రాజన్న మీరు దగ్గర బంధువులేనని పంపేది అనేక సార్లు ఎన్నిసార్లు తీసుకోరు డబ్బులు అట్లా ఎన్నిసార్లు అవసరం ఉన్నప్పుడే అవసరం ఉన్నప్పుడే ఇంకా కెకే మహేందర్ రెడ్డి ఉండే అవును ఆయన ఇల్లు జలగడి పెట్టిండు ఆయన ఇల్లు జలగడి అంటే మా తెలంగాణలో అంటారు మొత్తం తుడిచిపెట్టేసి డబ్బులు తుడిచిపెట్టేసి ఆయన టికెట్ ఇవ్వకపోతే నీకు కొడుకు సిరిసిల్లా కొడుకోవాలనే కొడుకు కోసమే కొడుకు కోసం ఈటలాయేందర్ తర్వాత పార్టీకి వచ్చాడు కొద్ది రోజుల తర్వాత ఈటలందర్ ఈటలాయేందర్ గారు వంద ఎకరాలు అమ్మేండు ఎకరాలు అమ్మి పెట్టిండు కేసీఆర్ కోసం టిఆర్ఎస్ కోసం టిఆర్ఎస్ బలోపేతానికి ఒక వంద ఎకరాలు అమ్మి పెట్టిండు ఈటలందర్ రాత్రి మీటింగ్ అయ్యేది రాత్రి మీటింగ్ అయ్యేది తెల్లార వరకు కార్ ఒకడు లారీ వేసుకునే పది మందిని పట్టుకున్నకూడు ఆటోలు పట్టుకున్న వచ్చేది పైసల కోసం పైసల కోసం పైనుంచి కింది కూడా తీయీఆర్ పైనుంచి మెట్లు దిగపోయేది నేనే ఆ సంతోషి రాజేంద్ర అన్న ఫోన్ అంటే ఆ ఫోన్ చేస్తే రాజేంద్ర నచ్చి కింద ఇవ్వని వానికి ఇవ్వని వానికి ఏం ఇవ్వాలో ఇచ్చాయన మీది కూడా రాకపోయేది రాజేంద్ర రాజేంద్ర ఈటల రాజందరు అందరికి పైసలు ఇచ్చి పంపించినాక వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఈయన మెట్లు దిగేది అప్పుడు పోయినా అన్న ఎవరు లేరు అయ్యి అందరు పైసలు ఇచ్చేసి గప్పుడు మెట్లు దిగి తను తినేది అట్లుండే పరిస్థితుల కానీ ఏది ఎట్టున్నా కూడా ఉద్యమాన్ని మాత్రం నడిపిండ కేసీఆర్ ఎన్ని కష్టాలు ఉన్నాయ ఎన్ని బాధలు మీ మీలాంటి వాళ్ళని ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు అందరినీ పులికొల్పి అందరినీ కార్యోర్ముకులను చేసేది అందరి నిష్ఠాతులే పార్టీలలో పనిచేసిన నిష్ఠాతులే ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఆనాడు వామపక్ష భావజాలం ఉన్నోడు ఆనాడు ఆయన ఎస్ఎఫ్ఐ పనిచేసినోడు అవును ఇప్పుడు మాజిట్ మొత్తం అపోజిట్ భావజాలం వీళ్ళందరూ మా జన్ను జకార్య వీళ్ళందరూ సిపిఐ బ్యాచ్ల నుంచి వచ్చిండ్రు మా శోభన్ బాబు సిపిఐ దాని నుంచి వచ్చిండు మేము బీజేపీ నుంచి మందాడి సత్యనారాయణ నేను రావు అమరేందర్ రెడ్డి స్వర్గ కోల జనార్దన్ గారు మేమందరం బీజేపీ నుంచి వచ్చినాం ఓకే ఇప్పుడు మీరు చెప్పిన డబ్బుల విషయం అప్పటికైనా మంత్రి అయిందా మంత్రి అయిన తర్వాత మంత్రి కాకముందంతా మంత్రి అయిపోయినా అప్పటికే టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక ఇదంతా టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక ఇదంతా కానీ ఆ ఆర్థిక పరిస్థితి అట్లుంది నాయకత్వం ఉన్నా కూడా మళ్ళా అందరు ఎట్లా నమ్మిరు ఆయన దగ్గర లేవు ప్రజలకు డబ్బు లేనప్పుడు కేసీఆర్ నాయకత్వం ఎట్లా కోరుకున్నారు ఆత్మవిశ్వాసం మీద మాత్రం నమ్మకం యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ ఫైవ్ వన్